ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ 31 మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం కీర్తన గ్రంథం 27వ కీర్తన 13వ వచనం. సజీవుల దేశమున నేను యెహోవా దయను పొందుదునన్న నమ్మకము నాకు లేని యెడల నేనేమవుదును? వ్యాఖ్యానాంశం యెహోవా దయ. వ్యాఖ్యానాంశం యెహోవా దయ. వ్యాఖ్యానం. నేటి ధ్యాన వాక్యములో నేనేమవుదును అను మాటలు ఆదిమ భాషలో లేవు. కింగ్ జేమ్సు అలాగే న్యూ కింగ్ జేమ్సు తర్జుమాలలో కీర్తనాకారుని కలవరమును గూర్చి తెలియజేయుటకు ఆ మాటలను ఈ వచనము చివర్లో చేర్చారు. అయితే జాన్ నెల్సన్ డార్బీ గారు తన తర్జుమాలో ఈ వచనము చివర ఏ మాటలు చేర్చకుండా కొంత ఖాళీ వదిలి ఆశ్చర్యార్థకంతో ఈ వచనాన్ని ముగించటం మనం గమనించవచ్చు. ఈ వచనం తెలుగులో సజీవుల దేశమున నేను యెహోవా దయను పొందుదునన్న నమ్మకము నాకు లేని ఎడలా అని దీని ఖచ్చితమైన అనువాదంగా చెప్పుకోవచ్చు. కీర్తనాకారుడు తన అంతం ఏమవుతుందో ఊహించలేని వాడుగా ఉన్నాడని దీని అర్థం. సజీవుల దేశమున నేను యెహోవా దయను పొందుదునన్న నమ్మకము నాకు లేని ఎడల నేనేమవుదును? ప్రస్తుతము ఈ సంవత్సరం దాటి నూతన సంవత్సరంలోనికి ప్రవేశించు ద్వారము దగ్గర నిలిచి ఉన్న మనకు ఈ వచనములో ఎన్నో సంగతులు ప్రతిధ్వనిస్తున్నాయి. బహుశా ఈ సంవత్సరంలో ఎన్నోసార్లు నేనేమవుదును అన్న పరిస్థితులు మనకు కలిగి ఉండవచ్చు. రాబోయే కొత్త సంవత్సరంలోనికి తొంగి చూచినెడల ఈ సంవత్సరములో వలనే నేనేమవుదును అను పరిస్థితులు కొన్ని రావచ్చు. కీర్తనాకారుడైన దావీదు కూడా మనము నిలిచి ఉన్న చోటనే నిలిచి ఉండి తనకున్న చిట్ట చివరి ఒకే ఆధారము తొలగించబడిన యెడల నేనేమవుదును అని గుండె నిబ్బరము కోల్పోయి ఉండేవాడే. అయితే ఆ చివరి ఆధారము అనగా యెహోవా దయను పొందుదునన్న నమ్మకము వలన ఎట్టి పరిస్థితుల్లోనూ కృంగిపోని అని బలమైన అండ తనకు ఉందని కూడా దావీదు గ్రహించాడు. తాను యెహోవా దయను పొందుదునన్న నమ్మకము దావీదునకు మెండుగా ఉంది. ఇట్టి మనసు కలిగి ఉండాలంటే పరిస్థితులను జాగ్రత్తతో గమనించటం ఎంతో అవసరం. దానివలన ఎప్పుడూ మేలుకరమైన ఫలితాలే వస్తాయి. రాబోయే క్రొత్త సంవత్సరంలో ఏ విపత్కర పరిస్థితులు కలుగుతాయో అని ముందే ఊహించుకొని వాటి గురించి ఆలోచించిన ఎడల మనకు కలిగేది నిరాశ, కృంగుదలే. అయితే యెహోవా దయను పొందుదుమను నమ్మకముతో మనము ముందుకు సాగిన ఎడల ఆయన కృపగల హస్తమును ప్రతి పరిస్థితిలో మనం గమనించగలం.
ఆయన కృప విస్తరించును. మనం బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే మన వెంట వచ్చును. సజీవుల దేశములో యెహోవా దయను గురించిన సాక్ష్యమిచ్చు ప్రజల వలె మనము నూతన సంవత్సరంలోనికి ప్రవేశించుదాం. సహోదరుడు స్టీఫెన్ క్యాంబెల్. శుభములతో వందనాలు.